హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ ఓ ప్రేమ ఓ ప్రేమ పార్ట్ ఫోర్. ఉదయ్లో వేరే ఇంటెన్షన్ ఏమీ లేదని గ్రహించిన విద్య, సరే సార్ చెప్తాను, ఇక్కడే ఇక్కడే నుంచి అని చెప్పే అన్నీ చెప్పేయమంటారని అడిగింది. వద్దు పద, వాడి ఆఫీస్ రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం అని అన్నాడు. ఆదిత్య గారి ఆఫీస్ రూమ్లోనా? అన్వీకి తెలిస్తే బాధపడిద్దేమో, తన పర్సనల్ విషయాలు అందరికీ చెప్పాను అనేసి అని అంది డౌట్గా. ఇప్పుడు అన్వేషిత విషయాలు నీకు నాకంటే ఎక్కువగా ఆదిత్యకే కావాలి. ఈ విషయం వాడికి కూడా తెలిస్తే బెటర్ కదా. నువ్వు చెప్పేదేదో చాలా ఇంపార్టెంట్ అయిన విషయంలాగా అనిపిస్తుంది. సో వాటికి తగ్గ జాగ్రత్తలు వాడు కూడా తీసుకుంటాడు కదా అని అన్నాడు ఉదయ్. అంటే మా వల్ల మీకు ప్రమాదం ఏదన్నా జరిగితే మీరు సేఫ్ అవ్వాలి అని అనుకుంటున్నారా, లేకపోతే మా వల్ల మీకెందుకు తలనొప్పులు అని ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకొని మా ఇద్దరికి ఉద్యోగాలు తీసేయాలి అని అనుకుంటున్నారా అని అడిగింది కాస్త కోపం అండ్ బాధగా. ఆ మాటలు విన్న ఆ మాటలు విన్న ఉదయ్ సమాధానం చెప్పేలోపు ఆ రెండూ కాదు అంటూ అక్కడికి వచ్చాడు ఆదిత్య. అక్కడ ఆదిత్యని చూసి విద్య ఫస్ట్ షాక్ అయ్యి మీకు అని అంటూ ఉండగా ఇలా తెలుసు అంటూ ఇంటర్నెట్ని ఓపెన్ చేసి చూపించాడు. అక్కడ స్పష్టంగా అన్వేషిత కనిపించకపోయినా అన్వేషిత తెలిసిన వాళ్ళకి ఆమె అన్వేషిత అని గుర్తుపట్టేలాగానే ఉంది. అది చూసిన విద్య, సురేష్ ఇలా చేస్తాడు అని నాకు తెలియదు, అసలుకి ఈ వీడియో ఎవరు తీసి అప్లోడ్ చేశారో కూడా తెలియదు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు వేరే వాళ్ళ పర్సనల్ విషయాలు వితౌట్ పర్మిషన్ తోటి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అవతలి వాళ్ళకి ఎంత ఇబ్బంది కలిగిస్తున్నారో తెలుసుకోలేకపోతున్నారు. తెలిసినా కానీ ఏదో ఒక విధంగా వైరల్ అయిపోవాలి, ఫేమస్ అయిపోవాలి అని ఆరాటమే తప్ప వాళ్ళ జీవితంలో వాళ్ళెంత బాధపడతారు అనేది మాత్రం ఎవ్వరూ ఆలోచించలేకపోతున్నారు అని అంది బాధగా. ఎవరు తీసి అప్లోడ్ చేసినా కానీ సరే, మనం మన తప్పు లేనప్పుడు భయపడకూడదు, బాధపడకూడదు. అందుకే నేను అన్వితోటి మాట్లాడాలి అని అనుకుంటున్నాను అని అన్నాడు ఆదిత్య. విద్య ఏదో చెప్పేలోపు అక్కడికి జానకమ్మ వచ్చింది. జానకమ్మ మరెవరో కాదు, ఆదిత్య మదరు. వీళ్ళు షాపింగ్కు వెళ్ళినప్పుడే ఆమె ఇంటికి వచ్చింది. నానా, నేను కూడా నీతో వస్తాను కదా.
పద, ఆ అమ్మాయి ఎవరో నేను కూడా చూస్తా. నువ్వు ఇంత ఆ అమ్మాయి మీద కేర్ చూపిస్తున్నావంటే నిజంగా తను స్పెషల్ అయి ఉంటుంది. స్పెషల్ అయి ఉంటేనే మాట్లాడాలి అని కాదు, కానీ తను ఒక ఆడపిల్ల, ఎంత బాధలో ఉందో, ఎంత భయపడుతుందో. పద, నేను ఓదారుస్తాను. నన్ను ఆ అమ్మాయికి పరిచయం చేసి నీతో ఏం మాట్లాడలేకపోయినా నాతో మాట్లాడిద్దేమో కదా అని అన్నారు ఆవిడ. సరే అని అందరూ అన్వి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేసరికి అన్వేషిత ఏదో పోగొట్టుకున్నట్టు దిగులుగా కళ్ళమ్మటి నీళ్లు కార్చుకుంటూ అలానే కూర్చొని ఉంది. అది చూసిన విద్య అన్వి దగ్గరికి వెళ్ళి, అన్వి, నీ తప్పు లేకపోయినా ఎందుకే అదే తలుచుకొని బాధపడుతున్నావు, భయపడుతున్నావు? అసలు ఎందుకు ఏడుస్తున్నావు? నీ ఏడుపుకి కారణం ఏమిటి? అతను ఇంకో పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడనా, లేకపోతే ఇప్పుడు నిన్ను బాధ పెట్టాడనే అనా? నిజమే, వాడు బాధ పెట్టాడు. నువ్వెందుకు తిరిగి రియాక్ట్ అవ్వలేదు అని అడిగింది. అందుకు అన్విత అన్వేషిత, నాకు అప్పుడు మైండ్ పనిచేయలేదు, నేను షాక్లో ఉన్నాను. నేను అతనికి అతన్ని అసలు అక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా ఇంకా నాతో ఏం పని ఉందని నా వెనుక పడుతున్నాడు, అంతమందిలో నన్ను అవమానించాడు, అతనికి ఏం రైట్స్ ఉన్నాయి అని అంటూ ఏడుస్తూ చుట్టూ ఉన్న వాళ్ళని చూసి, అందులో జానకమ్మ గారిని చూసి, ఆంటీ మీరా అని అడిగింది. అది విన్న జానకమ్మ, నేనేనమ్మా. నువ్వేనా మా వాడి పియ్యేవి? నేను ఇంకెవరో అనేసి అనుకున్నాను. నువ్వు నాకు తెలుసు కదా, నేను నీకు తెలుసు. నేను ఆదిత్య వాళ్ళ మదర్ని. ఇంతకీ అసలు ఏం జరిగిందమ్మా అని అడిగింది. అందుకు అన్వేషిత చుట్టూ చూసి ఉన్న వాళ్ళందరినీ చూడగా, మేమేం పరాయి వాళ్ళం కాదు సిస్టర్, నీ వాళ్ళమే. అసలు ఏం జరిగిందో వాడెవడో తెలిస్తేనే కదా ముందు ముందు వాడేంటో వాడి పన్నాగాలేంటో తెలుసుకునేది. కాబట్టి ఏం జరిగిందో చెప్పండి. ఇక్కడ మీరు నిజాలు దాచిపెడితే మాకు మేము తెలియకూడదని అంటే రేపేదైనా జరిగినా మేము మీరందరం వచ్చేస్తా బాధపడాల్సి వస్తుంది అని నిదా నిదానంగా చెప్పాడు ఉదయ్. అది విన్న అన్వేషిత, చెప్పకూడదు అని కాదు కానీ అని అంటూ, నా గతం మీకు బోరుగా అనిపించవచ్చు, అందులో నా తప్పుందో లేదో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ మా మధ్య జరిగింది మాత్రం మీ అందరికీ షేర్ చేస్తాను. నిజమే, నా తప్పు లేనప్పుడు నేనెందుకు నా గతాన్ని దాచుకొని బాధపడుతూ భయపడుతూ పరిగెత్తాలి అని అంటూ తనకి సురేష్కి మధ్య జరిగింది మొత్తం చెప్పింది. అంత విన్న తర్వాత ఆదిత్యకి చాలా కోపం వచ్చింది. ఆడవాళ్ళల్లో నా భార్య లాంటి వాళ్ళే ఉంటారని అనుకున్నా, కానీ మగాళ్ళలో కూడా ఇలాంటి చీడపురుగులు ఉంటారా? అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని అని అన్నాడు. నా భార్య అని అనగానే ఆదిత్య, అన్వేషిత, విద్య ఇద్దరూ షాక్ అయిపోయి ఆదిత్య వాళ్ళ ఆదిత్య వైపు చూశారు వాళ్ళు. వాళ్ళ చూపుల్ని గమనించిన జానకమ్మ, ఏమిటమ్మా నా కొడుకు పెళ్లి కాని ప్రసాద్ అనుకున్నారా ఇప్పటిదాకా? కాదు, నా కొడుకు అచ్చమైన శ్రీరామచంద్రుడు లాంటి వాడు. కాకపోతే సీత లాంటి కోడలు రావాల్సింది నాకు, శూర్పణఖ లాంటి కోడలు వచ్చింది. అది రోజుకోసారైనా వీడి ముందుకు వచ్చి తైతిక్కలాడుతూ ఉంటుంది. అది ఆడే తైతిక్కల్ని చూసి నేనెక్కడ బాధపడతానో బెంగపడతానో అనేసి నన్ను ఇక్కడ ఉంచకుండా వైజాగ్లో ఉంచుతున్నాడు. అంతే తప్ప నా కొడుకుకి నా మీద ప్రేమ లేదని నేనెప్పుడూ అనుకోను. బహుశా వాడు అనుకుని ఉంటాడు మా అమ్మకి నాకు మా అమ్మ మీద ప్రేమ లేదని దూరంగా పంపించేసి ఉంటాడు అనుకుంటాను అనుకుంటున్నానేమోనని. కానీ వాడు నా కొడుకమ్మా, నా కొడుకు గురించి నాకు తెలియకుండా ఉంటుందా అని అంది కళ్ళనీళ్ళు ఒత్తుకుంటూ. ఆమె చెప్పేది వింటున్న ఆదిత్య, అమ్మా ఇప్పుడు ఎందుకు అదంతా, అస్సలే అన్వేషిత బాధలో ఉంది, ఇప్పుడు మన బాధ సొల్లు సోది అవసరమా అని అన్నాడు. అందుకు జానకమ్మ గారు, తన బాధ తను చెప్పింది, నీ బాధ కూడా తనకి తెలియాలి కదరా, అప్పుడే కదా నువ్వెంత స్ట్రాంగ్గా ఉన్నావో తనకి తెలిసి తాను అంత ఎంత స్ట్రాంగ్గా ఉండాలో కూడా తనకి తెలుస్తుంది అని అంటూ ఉండగానే అంతలో అన్వేషిత ఫోన్ మోగింది. అవతలి పక్క నుండి శ్రీలత ఫోన్ చేస్తూ ఉండటం చూసి విద్య అది చూసి, ఇప్పుడు ఈవిడ గారికి మనతోటి పనేంటి, మొగుడు సతాయించింది సరిపోలేదా, ఇప్పుడు ఈమె పై పైన పన్నీటి పలుకులు పలకడానికి ఫోన్ చేసిందా, ఏం అవసరం లేదు, ఆమెతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని అంటూ ఫోన్ కట్ చేయబోతుండగా ఆదిత్య కట్ చేయొద్దు, లిఫ్ట్ చేయి అనేసి అన్వేషితకి చెప్పాడు. అన్వేషిత జాలిగా అతని వైపు చూడగా, లేదు ముందు లిఫ్ట్ చేయి, నాకెందుకో పాజిటివ్గానే అనిపిస్తుంది, తను మాట్లాడే మాటల్ని బట్టే కదా అసలు అవతల ఏం జరుగుతుందో అని అర్థమయ్యేది మనకి అని అన్నాడు. ఆదిత్య మాటలు విన్న అన్వేషిత ఫోన్ లిఫ్ట్ చేసి ఏమిటి అని అంది. విద్య దాన్ని స్పీకర్లో పెట్టింది. శ్రీలత మాట్లాడుతూ, నా వల్ల నీకు చాలా అన్యాయం జరిగింది, కాదు అని నేను అనను, కానీ నా భర్త చేసే ప్రతి పనులు అన్నిటికీ నేను సపోర్ట్ చేస్తానని మాత్రం అనుకోకు. నిజమే, నిన్ను ఒక విషయంలో ఆయన అప్రోచ్ అవ్వాలి అనుకున్నాడు, అది అయ్యే పద్ధతి కరెక్ట్గా లేదు. అలా అని నేను నీకు ఈరోజు జరిగింది కూడా కరెక్టు అని నేను అనను. అలా చేయాల్సింది కాదు సురేష్, కానీ చేసేశాడు.
అని అతని తరపున నేను సారీ చెప్తున్నా అని అంది బాధగా. అందుకు విద్య మాట్లాడుతూ, ఓహో, ఇప్పుడు మళ్ళీ దీంతో ఏం అవసరం వచ్చింది మీ మొగుడు పెళ్ళాలకి? దాని జీవితంతో ఆడుకున్నది సరిపోలేదా అని అంది గట్టిగా. అందుకు శ్రీలత మాట్లాడుతూ, విద్య, నేను నీతోటి మాట్లాడటలేదు, నేను మాట్లాడాల్సింది నీతోటి కాదు అని అంది. మాట్లాడేది నేను, తను ఇప్పుడు మాట్లాడలేదు. అసలుకి సురేష్ ప్రాబ్లం ఏంటి? ఆయన అందరి ముందు అలా చెయ్యొచ్చా? అదేవిధంగా నే నిన్ను నీకు చేస్తే ఊరుకుంటాడా? ఇంకా ఏముందని దాని వెనుక పడుతున్నాడు? అతని పని ఏదో ఆ అతను ఏదో పని పని అని మూడు పిల్లలు ఇద్దరు మాట్లాడుతున్నారు, ఏం పని అని అడిగింది. అందుకు శ్రీలత, నీతో నేను మాట్లాడను, అన్వేషితకివ్వు ఫోను అని అంది. సరే అని చెప్పేసి విద్య అన్వేషితకి ఫోన్ ఇచ్చింది. శ్రీలత మాట్లాడుతూ, నీ పక్కన ఎవరైనా ఉన్నారా అని అడిగింది. ఎవరు లేరు, చెప్పు అని అంది. విద్య అని అంటే తను ఉన్నా ఏం కాదు, నువ్వేం చెప్పక చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అంది అన్వేషిత. సురేష్ నిన్నెందుకు అప్రోచ్ అవ్వాలనుకుంటున్నాడంటే నేను చెప్తాను, కానీ ఆ పని నాకు కూడా ఇష్టం లేదు. అందుకే నేను నిన్ను ముందే హెచ్చరిస్తున్నాను. దయచేసి ఇక్కడి నుంచి కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళు. మేమిక్కడ ఒక వారం రోజులు ఉంటాము. ఆ వారం రోజుల్లో సురేష్ మళ్ళీ నిన్ను ఏదో ఒక విధంగా కలవాలి అని చెప్పి కోరుకుంటున్నాడు. నాకు తెలిసి విద్య మాట్లాడిన మాటలను బట్టి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావు అని అనుకుంటున్నాను. కానీ సురేష్కి మాత్రం నీకు మళ్ళీ పెళ్ళయింది అని అంటే నమ్మటం లేదు. కాబట్టి నేను నీకు చెప్తున్నాను, నీకు పెళ్ళైనా కాకున్నా సురేష్ అడిగేదానికి ఒప్పుకోకు అని మా ఒప్పుకో అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే అతను మళ్ళీ నిన్ను వాడుకొని వదిలేయాలి అని అనుకుంటున్నాడు అని అంది శ్రీలత. అది విన్న అన్వేషిత, మళ్ళీ నన్ను వాడుకొని వదిలేయటం ఏమిటి అని అడిగింది. అందుకు శ్రీలత మాట్లాడుతూ, మా ఇద్దరికి పిల్లలు పుట్టే ఛాన్స్ లేదు, మరీ ముఖ్యంగా నాకు ఆ యోగం లేదు. అందుకని మళ్ళీ నీతోటి తను మామూలుగా ఉంటూ నీతో ఒక బిడ్డను కని నీకు విడాకులు ఇచ్చేయాలి అని అనుకుంటున్నాడు అని అంది. అందుకు అన్వేషిత, విడాకులా? విడాకులు మళ్ళీ ఇవ్వడం ఏమిటి? ఆల్రెడీ మాకు డివోర్స్ అయిపోయినాయి కదా అని అంటే, నీకు ఇదే విషయం చెప్పి తను నిన్ను మళ్ళీ పెళ్లి చేసుకొని తన భార్యను చేసుకొని ఒక బిడ్డకు తల్లయిందాకా ఉంచాలి అని అనుకుంటున్నాడు. లేదు అని అంటే మనిద్దరినీ తన భార్యలాగానే ఉంచుకుంటాను అని అంటున్నాడు. నువ్వు నాకు సవితివి అవుతావు అనే ఉద్దేశంతో చెప్పట్లేదు, కానీ రేపు స్వార్థంతో మళ్ళీ సురేష్ నిన్ను కలవాలి అనుకుంటున్నాడు. కాబట్టి దయచేసి ఈ ఒక్క పది రోజులు ఎక్కడికైనా వెళ్ళు. నేను ఏదో తనకి భయపడి నిన్ను వెళ్ళిపోమ్మని చెప్పటం లేదు. నీ ప్లేస్లో నేనున్నా కానీ అలాంటి పనులకి చస్తే ఒప్పుకోను. కాబట్టి నువ్వు మళ్ళీ తెలియక సురేష్ నీతో ఏమైనా ప్రేమగా మాట్లాడితే మురిసి ముక్కలైపోయి ఎక్కడ తన మాటలకి లొంగిపోతావో అనేసి చెప్తున్నాను. అతనికి నాలాంటి వాళ్ళే కరెక్ట్. నీలాంటి వాళ్ళు మళ్ళీ బలి కాకుండా నాలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళు మళ్ళీ బలి కాకుండా ఉండాలి అంటే నేను అతనితోనే ఉండాలి. మాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు, కావాలంటే ఎవరినైనా అడాప్ట్ చేసుకుంటాం. కానీ ఇప్పటిదాకా లేని ఆలోచన సురేష్కి నిన్ను చూడగానే కలిగింది. అది అతను ఇప్పుడే నిన్ను చూశాడని నువ్వు అనుకుంటున్నావా? కానీ ఒక నెల క్రితం నుంచే సురేష్ నిన్ను సురేష్ నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. నీ ప్రతి మూమెంట్ తనకు తెలుస్తూనే ఉంది. నీకు పెళ్లి కాలేదని చెప్పి అతను అనుకుంటున్నాడు. అవునా కాదా నాకైతే తెలియదు. కానీ పెళ్ళైతే మాత్రం నీ భర్తకి కానీ మీ అత్తింటి వారికి కానీ చెప్పి నువ్వు వాళ్ళ ప్రొటెక్షన్లో ఉండటం బాగుంటుంది. లేదంటే విద్యను తీసుకొని కొన్నాళ్ళు ఎక్కడికైనా ఏదైనా ఊరికి వెళ్ళు అని అంది. మాకు పిల్లలు లేరు అనేసి అతను ఎలా ఆడిస్తే అలా ఆడే మరబొమ్మని కాను నేను. కాకపోతే ఇంకొకళ్ళు కాక నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అని అతను అనుకుంటూ ఉంటూ వెళ్ళడం కరెక్ట్ కాదు. అతని కన్ను నీ మీద నుంచి నా మీద నుంచి ఇంకొకళ్ళ మీదకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. నా ప్లేస్లోకి ఇంకొకళ్ళు రావటం కూడా ఇష్టం లేదు. అతను పచ్చి అవకాశవాది. అతనికి నేను తప్ప ఇంకెవరు దిక్కులేదు అనేలాగా చేసుకోవాలని నా ప్లాను. కాకపోతే నా కర్మ కొద్దీ నాకు పిల్లలు పుట్టలేదు అంతే. ఏదైనా కానీ అన్వేషిత, నచ్చితే నీకు నువ్వు త్వరలోనే ఒక పెళ్లి చేసుకో. ఎందుకంటే మా కోసం అని కాదు, ఇలాంటి చీడపురుగుల నుంచి నువ్వు సంరక్షించబడాలి అని అంటే నీకు పెళ్ళయింది అని తెలిస్తే ఇంకెవరు నీ వైపు కన్నెత్తి చూడకుండా ఉంటారు. ప్రతిసారి ఈరోజు రక్షించినట్టు మీ బ్రదర్ ఎప్పుడూ నీ పక్కనే ఉండడు కదా. నీ ఫ్యామిలీ విషయాలు నాకు ఎక్కువగా తెలియదు, కానీ నీ బ్రదర్ నిజంగా నిన్ను ఈరోజు చాలా ప్రొటెక్ట్ చేశారు. అలా ఎప్పుడూ అతను నిన్ను ప్రొటెక్ట్ చేస్తూ ఉండలేడు కదా. నీకంటూ ఒక మనిషి కావాలి. కాబట్టి త్వరలో పెళ్లి చేసుకో. లేదు పెళ్ళైపోతే ఈ విషయాలన్నీ నీ భర్తకి చెప్పు. నీ వైపు నుండి తప్పులేదు అని అనిపించుకోవడానికైనా నువ్వు నీ భర్తకి ఈరోజు జరిగిన విషయాలు చెప్పు అని అంది. ఆ మాటలు విన్న అన్వేషిత, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నాకంటూ భర్త ఎవరు లేరు. నువ్వు పదే పదే నా భర్త నా భర్త అని చెప్పేసి అనకు. ఇంత విషయం మనసులో పెట్టుకొని నా మీద ఎలా అలా సురేష్ దౌర్జన్యం చేశాడు, అంత దౌర్జన్యం చేయాల్సిన అవసరం అతనికి ఏమొచ్చింది అని అడిగింది ఏడుస్తూ. ఎందుకంటే అంతకుముందు అతను ఏం చేసినా ఏం మాట్లాడలేకపోయేదానివి, ప్రేమతో అన్నీ భరించేదానివి. ఇప్పుడు అలానే అనుకున్నాడేమో. కాకుంటే నీ పక్కన నీ బ్రదర్ అనుకోకు నీ బ్రదర్ ఉండేసరికి అతను ఏమనుకున్నాడో ఏమో, తను నువ్వు ఇంకొకరితోటి కనిపించేసరికి అతనికి కోపం వచ్చిందేమో అని అంది శ్రీలత. ఇది నా లైఫ్, నా ఇష్టం. ఇప్పుడు నా పక్కన నేను పెళ్లి చేసుకుని ఉంటే, నా భర్తే ఉంటే అలా ఎలా బిహేవ్ చేస్తాడు? చెయ్యడు కదా. చేస్తే పళ్ళు రాళ్ళు కొట్టి చేతిలో పెట్టేసేవాడు. అయినా మీ బతికేదో మీరు బతకకుండా ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ నన్ను ఇబ్బంది పెట్టాలనుకోవటం ఏమిటి? అంతా వాడిష్టమేనా? నేనేమన్నా వాడు ఆడిస్తే ఆడే కీబొమ్మని అనుకుంటున్నాడా? ఈసారి నా మీద చెయ్యి వేయమను, చేతులు విరిచి పొయ్యిలో పెట్టేస్తాను. ఇంకోసారి నువ్వు కానీ నీ మొగుడు కానీ నా జోలికి వచ్చారంటే బాగోదు. ఎనీవే, నాకు ఇన్ఫర్మేషన్ అందించినందుకు చాలా thanks. ఈ విషయం నీ మొగుడికి తెలియకుండా చేస్ చూసుకో, లేదంటే నిన్ను కూడా ఏదో ఒక రోజు చంపి చంపి పాతరేసేస్తాడు అని అంటూ ఫోన్ పెట్టేసింది. అది చూసిన విద్య, అదేంటి తను చెప్పేది మొత్తం వినకుండా ఫోన్ పెట్టేశావు అని అంది. అందుకు ఆదిత్య, తనేం చెప్తే అది వినటానికి మనమేం రెడీగా లేము, అసలు సంగతి చెప్పేసింది కదా, అయినా అది అయినా కాకపోయినా కానీ ఇండైరెక్ట్గా సురేష్ ఇంటెన్షన్ ఏంటో చెప్పింది కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. శ్రీలత ఒక పాయింట్ చెప్పింది. కానీ ఇంకోటి ఏంటంటే వాడికి ఇప్పుడు మన ఆఫీస్లో ఉద్యోగం లేదు. వాడు చేసే ఆఫీస్ నుంచి కూడా ఇలానే వేరే అమ్మాయిలతోటి మిస్బిహేవ్ చేస్తున్నాడని శ్రీలతే ఉద్యోగంలో నుంచి తీసేసేలాగా చేసింది. ఇప్పుడు వాడి చూపు అన్విత మీద అన్వేషిత మీద పడింది. తానైతే సంపాదిస్తూ తన చెప్పు చేతల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ అన్వేషితని తన దగ్గరికి తీసుకొచ్చుకోవాలి అని అనుకుంటున్నాడు. ఈ విషయంలో సురేష్కి శ్రీలతకి చాలా గొడవలయ్యాయి అని చెప్పాడు ఆదిత్య. ఇవి అన్నీ నీకెలా తెలుసురా అని అడిగాడు ఉదయ్ ఆశ్చర్యపోతూ. ఈ గొడవ జరిగిన పది నిమిషాల్లోనే నాకు ఆ న్యూస్ అందింది. ఏం నేనేం తెలుసుకోలేను అని అనుకున్నావా అని అన్నాడు. అంతలో జానకమ్మ మాట్లాడుతూ, అయ్యిందేదో అయిపోయింది అని ఇప్పుడు నేను నిన్నొకటి అడుగుతా, ఇది అడగాల్సిన సమయం అవునా కాదా అని నేను ఆలోచించట్లేదు, కానీ నా కొడుకు వైపు నుంచి అన్నీ క్లియర్ చేస్తాను. నేను ఒక మాట అడుగుతున్నాను, నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా నువ్వు? ఇప్పుడే కాదు, నాకు ఆ రోజే నచ్చావు, కానీ నువ్వెవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా వచ్చావో కూడా తెలియదు. మళ్ళీ నిన్ను నేను కలుస్తానులే అని అనుకున్నాను, ఎందుకంటే అదే టెంపుల్కి నువ్వు కూడా వస్తూ ఉంటావేమో అని అనుకున్నాను. ఆ తర్వాత నువ్వు నాకు ఎక్కడా కనిపించలేదు.
మీ కొడుకు గురించి నాకు తెలియకుండా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటావేమో. నా కోడలు గురించి నా కొడుకు కంటే నాకే ఎక్కువగా తెలుసు. వాడు ఎన్ని దాచిపెట్టినా కానీ నా కోడలు గురించి నాకు తెలియకుండా ఉంటుందా? వీడు ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నా కోడల్ని. కానీ నా కోడలు మాత్రం నా కొడుకుని డబ్బు చూసే ప్రేమించింది. తను పెళ్లి చేసుకున్న మరుసటి రోజు నుంచే తన పేరు మీద ఈ ఆస్తిపాస్తులన్నీ రాసివ్వమని గొడవ చేసింది. ఆదిత్య రాయటానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ నేనే తనని ఆపాను. ఎందుకంటే పెళ్ళై వచ్చిన అమ్మాయి భర్త ఎలా ఉన్నాడు, భర్తని ఎలా చూసుకోవాలి అని కాకుండా ఏ ఆస్తులు ఎక్కడెక్కడున్నాయి, ఎంతెంత విలువ చేస్తాయి అనేసి అడగడం చూసి నాకు చిన్న డౌట్ వచ్చింది. అందుకే నేను చెప్పి ఆదిత్యకి, నీ భార్య ఎంత బలవంతం పెట్టినా ఆస్తి రాయడానికి మాత్రం ముందుకు ముందుకు వెళ్ళకు, కొన్నాళ్ళు టైం తీసుకో అని చెప్పాను. రోజు ఆదిత్య తిన్నాడా, ఉన్నాడా, పనుకున్నాడా, లేచాడా అనేది కాకుండా తెల్లారి లేస్తూనే ఈరోజు నాకు ఆ నగలు కావాలి, ఈరోజు నాకు ఈ నగలు కావాలి, ఇన్ని లక్షల డబ్బులు కావాలి అని అడగటం, సోకులు చేసుకోవటం, చిన్న చిన్న బట్టలు వేసుకోవటం, షాపింగ్లకి వెళ్ళటం, క్లబ్బులకి వెళ్ళటం, పబ్బులకి వెళ్ళటం, మగపిల్లలాగా తాగేసి తూలుతూ ఇంటికి రావటం, నన్ను ఏ ముసలి అని పిలవటం, ఇవన్నీ జరిగేవి. ఎన్ని చేసినా నా కోడలే కదా, హై సొసైటీలో ఇవన్నీ కామన్ కదా అని ఊరుకుంటూ నా కడుపు నా కొడుకు ముఖం చూసి ఊరుకుంటూ ఉండేదాన్ని. కానీ ఓ రోజు ఒక అబ్బాయితోటి వచ్చింది. ఇదేంటి అని అడిగితే, ఇది ఫ్యాషన్, ఇప్పుడు ట్రెండు, ఏ ఒక్క మొగుడుతోనే కాపురం చేయాలని ఉందా, వీడు నా బాయ్ ఫ్రెండు, వీడు నా మొగుడు అని చెప్పేది. ఆదిత్యని నా మొగుడు అని చెప్పి ఆదిత్యని చూపించింది. సహనం నశించిన ఆదిత్య ఆ రోజుని నేను చూశాను. అనుకోకుండా ఆ రోజే ఒక చెంప మీద దెబ్బ కొట్టాడు. అది చూసిన నా కోడలు ఉగ్రరూపం అయిపోయి, నన్నే కొడతావా, నీ మీద గృహహింస కేసు పెడతాను అని అంటూ నానా హంగామా చేసింది. ఏమైనా చేసుకో అని చెప్పి ఆదిత్య కూడా ఊరుకున్నాడు. అయితే ఇవన్నీ మా ఇంట్లో సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతూనే ఉండేవి. ఆస్తి ఇవ్వకూడదని కాదమ్మా, కాకపోతే ఆస్తి నా కొడుకుది, కానీ తన తను కులికేది పరాయి మగాడితోటి. ఇవన్నీ చూస్తూ నేను ఎందుకు ఇవ్వనిస్తాను? ఆ తర్వాత నా కొడుకు బాధపడ పడడా? అందుకే ఎప్పటి నుండి వాడిని బాధ పెట్టడానికి రోజుకు మగాడితోటి తిరుగుతూ కల్చర్ తెలియని సన్నాసి అని అంటూ తిడుతూ ఉంటుంది. కోర్టులో కూడా విడాకులు తొందరగానే వచ్చాయి. కానీ అప్పటి నుంచి వీడికి పెళ్ళంటే అమ్మాయిలంటే ఇష్టం లేకుండా పోయింది.
ఆ తర్వాత ఇన్నేళ్లకి నీ గురించి అతను పాజిటివ్గా మాట్లాడటం చూసి ఇష్టపడుతున్నాడేమో అని అనుకున్నాను. అదే విషయం అడిగితే నాకు ఇష్టమేనమ్మా, కాకపోతే అన్వేషితకి ఇష్టం ఉందో లేదో తెలియదు అని అంటూ నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మా వాడి మనసులో ఏముందో నాకు తెలిసింది, నీకు తెలిసింది. కాబట్టి నీ ఇష్టం ఏమిటో చెప్పు. అలా అని ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకొని నా కొడుకుని పెళ్లి చేసుకొని నువ్వు నా కోడలు అయిపోవు. ఎందుకంటే నీ పరిస్థితి ఇలా ఉంది కదా అని నీ పరిస్థితిని చూసి నేను మాట్లాడటం లేదు. ఈ పరిస్థితి ఉన్నా లేకున్నా ఒకటి రెండు రోజులు అటు ఇటుగా నీతో మాట్లాడదామని నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పింది జానకమ్మ. ఆ మాటలు విన్న అన్వేషిత ఆలోచిస్తూ ఉంటే శ్రీవిద్య మాత్రం ప్లీజ్ ఒప్పుకోవే, ఇప్పటికైనా ఒప్పుకో అని అంటూ బ్రతిమాలుతూ ఉంది. ఉదయ్ అన్వేషిత వైపు చూస్తూ, చెల్లి ఇప్పటికిప్పుడు నిన్ను ఒప్పుకోమని చెప్పను, కాకుంటే ఆదిత్య లాంటి మంచి మనిషిని మాత్రం మిస్ చేసుకోవద్దు అని చెప్తాను. వాడు నా స్నేహితుడని చెప్పట్లేదు, వాడు ఎంత మంచివాడో నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాడు ఏం చేసినా ఆలోచించే చేస్తాడు. నీకు ఇష్టమైతే వాడిని నేను ఒప్పిస్తాను. ఆయన ఒప్పించడం ఏంటి, వాడికి నువ్వంటే ఇష్టమేనమ్మా, కాకపోతే ముక్కు మీద కోపం ఉంటుంది. ఇక నీ ప్రాబ్లం అంటావా, వాడు చిటికలో సాల్వ్ చేస్తాడు. నీ వైపు ఎవ్వరూ కన్నెత్తి కూడా చూడడు. అలా అని పెళ్లి చేసుకుంటూనే చేసుకుంటేనే నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిద్ది అని అనుకుంటావేమో, అదేం లేదు. నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పటికే నీ సురేష్ని సారీ సారీ ఆ రాస్కెల్ అంత చూసే ఆలోచనలోనే ఉండి ఉంటాడు. కాకపోతే నీకంటూ ఒక తోడు ఒక నీడ ఉండాలి. నువ్వు ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటే వాడు సురేష్ గాడు రేపటి రోజున వాడి మీద ప్రేమతోనే మోజుతోనూ నువ్వు ఇంకా అలానే ఉన్నావని భ్రమపడతాడు, జనాల్ని నమ్మిస్తాడు. సో అలాంటి వాటికి దూరంగా ఉండాలి అనంటే ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి. ఆ పెళ్లి చేసుకునేదేదో ఆదిత్యనే పెళ్లి చేసుకుంటే మీ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంటుంది. కాబట్టి తొందర ఏం లేదు, టైం తీసుకొని చెప్పే. అంటే ఒక రెండు ఒక్క రెండు గంటల్లో చెప్పగలవా? టైం చాలా పెద్దగా ఇచ్చాను కదా అని అన్నాడు వాతావరణాన్ని తేలిగ్గా చేస్తూ. ఉదయం మాట్లాడిన ఉదయ్ మాట్లాడిన మాట్లాడిన తిరిగి అన్వేషిత ఉదయ్ మాట్లాడిన మాటలకి అన్వేషిత పక్కుమని నవ్వింది. అది చూసిన జానకమ్మ, హరే బడవా, నువ్వెక్కడ ఉంటే అక్కడ సంతోషాలు వెల్లువలే వస్తాయిరా అని అంటూ, సరే వాడి సంగతి పక్కన పెట్టు, నువ్వేంటి, నువ్వెవరిని చేసుకుంటావు అని అన్నది. ఆ నేను చేసుకుంటాను, పెళ్లి చేసుకోకుండా ఇట్లానే ఉండిపోవడానికి నేనేమన్నా అటు ఇటు కాని వాడిని అనుకుంటున్నావా పెద్దమ్మ? నేను పెళ్లి చేసుకుంటా, కాకపోతే నా భార్య కొంచెం గయ్యాలి అనుకో, అది వేరే విషయం అని అన్నాడు. అంటే అప్పుడే చూసేసుకున్నావా అమ్మాయిని అని అడిగింది జానకమ్మ. ఓ చూసేసుకున్నాను, కానీ తనెంత గట్టిదైనా కానీ సరే తనంటే నాకు ప్రాణం, నాకు చాలా నచ్చేసింది మొదటి చూపులోనే అని అన్నాడు. ఆ మాటలు విన్న విద్య మనసు కొంచెం చివుక్కుమనిపించింది. విజయ ముఖ కవళికలను చూస్తూ, నన్ను పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా విద్య అని అడిగాడు ఉదయ్. అంతమందిలో అంత డైరెక్ట్గా అడిగేసరికి విద్యకి మొదట అర్థం కాలేదు. అర్థమయ్యాక సిగ్గుతో మెలికలు తిరుగుతూ అన్వేషిత వెనక్కి వెళ్ళింది. అది చూసిన జానకమ్మ, అన్వేషిత నువ్వే ఆలోచించుకొని చెప్పు, నీ మనసులో ఇంకెవరైనా ఉంటే సరే, నేను నిన్ను బలవంతం చేయను. ఎవరూ లేకపోతే ఇప్పటి నుంచైనా ఆలోచించు. ఆదిత్యని వద్దు అనటానికి నీకేమైనా ప్రత్యేక కారణాలు ఉంటే నాతో చెప్పు. నా కొడుకని కాదు, నేను అవి అన్నీ సరిదిద్దుతాను అని చెప్పను. నీ మనసుని నొప్పించేవి అయితే నేను ఎన్ని ఎన్ని ఉన్నా నీ నీకే వదిలేస్తాను. కానీ నీకు అలాంటి అబ్జెక్షన్ ఏమీ లేకుండా ఉంటే కనుక నా కొడుకు గురించి ఒకసారి ఆలోచించు. నువ్వు నా కోడలైతే నాకు చాలా హాయిగా ఉంటుంది అని అనిపిస్తుంది అని అంది. మీ అబ్బాయి మీదన నాకు ఎటువంటి చెడు అభిప్రాయాలు లేవు, కాకుంటే అని అంటూ ఉండగా, నా కొడుకు ఏమీ మొదటి పెళ్లి కొడుకు కాదు కదా, మొదటి పెళ్లి కొడుకు అయినా కానీ సరే నిన్ను నా కోడలుగా చేసుకోవటానికి నాకు ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. ఇంకేంటి నీ అభ్యంతరాలు అని అడిగింది జానకమ్మ. అమ్మ వాళ్ళకి చెప్పాలి అని అంటూ ఉండగా, ఆ పని నేను తీసుకుంటాను, నీకైతే ఇష్టమే కదా అని అంది శ్రీవిద్య. వెనుక నుంచి ఒప్పుకోవే ఒప్పుకోవే అని అంటూ అరుస్తూ ఉంది. సరే ఒకసారి నాన్న వాళ్ళకి చెప్పి చూస్తాను, వాళ్ళు ఏమంటారో అని అంటే శ్రీవిద్య హాయిగా ఓ గట్టిగా అరుస్తూ, ఆ ఆంటీ వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏమీ అనుకోరు అని అంది. మరి నీ విషయము అని శ్రీవిద్యను అడిగింది జానకమ్మ. అందుకు విద్య మౌనంగా తలంచుకొని, నా పెళ్ళి పెద్ద నా ఫ్రెండు అన్వేషితనే ఆంటీ అని అంది. అంటే అని అర్థం కాక ఆగిపోయింది జానకమ్మ. నాకు పేరెంట్స్ చిన్నప్పటి నుంచి లేరు, అన్వి వాళ్ళ మమ్మీ డాడీనే నా మంచి చెడులు చూస్తూ ఉంటారు అని చెప్పి ఈ విషయం మీతో చెప్పలేదు. ఈ విషయంలో మీకు ఎటువంటి అభ్యంతరాలున్నా ఇప్పుడైనా డ్రాప్ అయిపోవచ్చు అని అంది ఉదయ్ని చూస్తూ. అది చూసిన ఉదయ్, ఇంకా నీకు ఎవరు లేకపోవటం ఏంది, ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంటేను, సో ఇక నుంచి నువ్వు ఎవరు లేని ఒంటరిని అని ఫీల్ అవ్వకు, సరేనా అని అన్నాడు. ఆ మాటలతో ఉదయ్కి ఎటువంటి అభ్యంతరం లేదని అర్థమైపోయింది. ఆ తర్వాత ఆ ఫ్యామిలీని ఈ ఫ్యామిలీని కలవటం, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవటం, అన్విత ఆదిత్యల అన్వేషిత ఆదిత్యల పెళ్ళి, ఉదయ్ అండ్ శ్రీవిద్యల పెళ్ళి జరిగిపోవటం, ఇద్దరూ ఒకటే ఊర్లో కాపురాలు పెట్టుకోవటం, పక్కపక్క ఇళ్లలోనే ఉండటం జరిగిపోవటం వల్ల వాళ్ళ ఫ్రెండ్షిప్కి వీళ్ళ ఫ్రెండ్షిప్కి ఎటువంటి డోకా లేకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. సురేష్ ఇంకెప్పుడు అన్వే అన్వేషిత జోలికి రాకుండా ఉదయ్ ఆదిత్యాలు మంచి పనిష్మెంట్ ఇచ్చారు. ఇది కథ. కథ బాగుందా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సారీ, కథ చాలా లేటుగా ఇచ్చాను. అదేంటో స్టోరీ రాయటం స్టార్ట్ అయితే చాలు నాకు ఎక్కడ లేని కష్టాలు వచ్చేస్తూ ఉంటాయి.